ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమః. దుర్గే స్మృతా హరసి భీతిమశేషజంతో స్వస్తి స్మృతా మతిమతీవ శుభాన్ దదాసి. చండి అమ్మవారి గీతం పాడి మంగళహారతి పాడి వాళ్ళు ఎవరైనా ఉంటే మైకి ఈ లోపల హారతి ఎలా అక్కడి నుంచి ఇక్కడ వరకు రావాలి కదా, పాడతారు. ఇగో ఇక్కడే ఉంది, ఎవరికైనా వచ్చిన వాళ్ళకి ఇస్తే ఓం శ్రీ దుర్గే స్మృతా హరసి వేదిమశేషజంతో స్వస్తి స్మృతా మతిమతీవ శుభాన్ దదాసి. ఓం తామ ఆవహ జాతవేదో లక్ష్మీర్మణపగామినీ యస్యాం హిరణ్యం ప్రభోదంగాబోధాస్యోశ్వాన్ విందేయం పురుషానహం దారిద్ర్య దుఃఖభయహారిణికా త్వదన్యా సర్వోపకారకరణాయ సదార్థచిత్త. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమః. ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి.
ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి.
అమ్మవారిని చూపించండి అలాగా.
శ్రీచక్రపురమందు స్థిరమైన శ్రీలలిత పసిడి పాదాలకిది నీరాజనం. పరమేశ్వరుని పుణ్య భాగ్యాల రాశి ఆ సింహ మధ్యకు నీరాజనం. బంగారు తల్లికిది నీరాజనం. బంగారు హారాలు సింగారములకించు అంబికా హృదయకు నీరాజనం. శ్రీ గౌరి శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీ సింహాసనేశ్వరికిదే నీరాజనం. బంగారు తల్లికిదే నీరాజనం. కాంతి కిరణాలలో కలికి మెడలో మెరిసే కళ్యాణ సూత్రముకు నీరాజనం. కాంతలందరి పసుపు కుంకుమలు కాపాడు కాత్యాయనికి నిత్య నీరాజనం. బంగారు తల్లికిదే నీరాజనం. ముదమారమోమున ముచ్చటగదరయించు కస్తూరి కుంకుమకు నీరాజనం. చంద్రవంకను శిరోమకుటముగా దాల్చు సౌందర్యలహరికిదే నీరాజనం. బంగారు తల్లికిదే నీరాజనం. చిరునవ్వులొలికించు శ్రీదేవి అధరాన శతకోటి నక్షత్ర నీరాజనం. కలువరేకుల వంటి కన్నుల తల్లి శ్రీరాజరాజేశ్వరికిదే నీరాజనం. బంగారు తల్లికిదే నీరాజనం. శుక్రవారము నాడు శుభములొసగే తల్లి శ్రీ మహాలక్ష్మికిదే నీరాజనం. శృంగేరి పీఠమున సుందరాకారిణి శారదామాయికిదే నీరాజనం, బంగారు తల్లికిదే నీరాజనం, ముద్ద కర్పూర హారతిదే నీరాజనం, ఆత్మార్పణతో నిత్య నీరాజనం, బంగారు తల్లికిదే నీరాజనం.
మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి నమః. మహాలక్ష్మీ స్వరూప లలితా పరదేవతాయ నమః. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం పుష్పార్ఘ్యం సమర్పయామి. అందరూ అక్కడి నుంచి దర్శనం చేసుకోండి.
హర హర మహాదేవ
మాతా మహారాజ్ఞికి పార్వతీ
జయ. హర మహాదేవ హర.
నీళ్ళు వదిలిపెట్టండి అందరూ కూడా మీ దగ్గరే. పుష్పాలు అక్షతలు తీసుకుని లేచి నిలబడాలి. అంతసేపు కూర్చుంటామని మంత్రపుష్పం దగ్గర లేచి నిలబడాలని పెట్టారు మన హిందూ ధర్మంలో.
అయ్యి బాబోయ్,
లేచి మళ్ళా కూర్చోబెడతారు. కూర్చోబెడితే మళ్ళా కొంచెంసేపు గ్యాప్ ఇవ్వడం మరి. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమః. దుర్గే స్మృతా హరసి వేదం శేషయంతో సుస్తే స్మృతామతిమతీవ శుభాం దదాసి. ఓం విసృజ ప్రయుతో భూత్వా ధ్యేయాదాఢ్యమన్వహం శ్రియః పంచత సత్యం చ శ్రీకామ సతం జపేద ఆనందకర్దమసేవతి క్రీడైతి విశ్రుతాః రజయస్తేత్ర పుత్ర స్వయం శ్రీరేవ దేవత పద్మారణే పద్మభూరో పద్మాక్షి పద్మసంభవే త్వం మాం భజస్వ పద్మాక్షి ఏన సౌఖ్యం లభామ్యహం. అశ్వదాయ చ గోదాయ ధనదాయ మహాధనే ధనం మే జుషదాం దేవీం సర్వకామార్థసిద్ధయే. పుత్రపౌత్రధనం ధాన్యం హస్తస్వాజాభిగోరథం ప్రజానాం భవతు మాతా ఆయుష్మంతం కరోతు మాం. చంద్రాభాం లక్ష్మీమీశానాం శ్రీ సూర్యాభాం శ్రియమీశ్వరీం చంద్రసూర్యాగ్నిదర్భాభాం శ్రీ మహాలక్ష్మీర్ముపాస్మహే. ధనమగ్నిర్ధనం వాయుర్ధనం సూర్యో ధనం వసుః ధనమింద్రో బృహస్పతిర్వరుణం ధనమశ్నుతే. వైనతేయ సోమం పిబత సోమం పిబతవర్త్రః సోమం ధనస్య సోమినో మహ్యం దదాతు సోమిని. న క్రోధో న చ మాత్సర్యం న లోభో న సుభావతిః భవంతి కృతపుణ్యానాం భక్తానాం శ్రీసూక్తం జపేత్ సదా. వర్షంతు దేవి భావరిదివోభ్రస్య విజితः రోహంతు సర్వబీజాన్యవ బ్రహ్మద్విషోజః. పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదలాయదాక్షి విశ్వప్రియే విష్ణుమనోనుకూలే త్వత్పాద పద్మం మయి సన్నిధత్స్వ. యాసా పద్మాసనస్థాయ పులగడితటే పద్మపత్రాయదాక్షి గంభీరా వర్తనా విస్తన వర్ణ విద్దా సుప్రభస్తోత్తరీయ లక్ష్మీర్దివ్యైర్గజేంద్రియైర్మణిగణఖచితైः స్నాపితా హేమకుంభైः నిత్యం సా పద్మహస్తా వసతు గృహే సర్వమాంగళ్యయుక్త లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మంతకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసజాం వందే ముకుంద ప్రియాం సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయ లక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా వరాంకుశోపాసం వేదముద్రాంకరైర్వహంతీం కమలాసనస్థాం బాలార్కకోటి ప్రతిభాం త్రినేత్రాం భజేహమంబా జగదీశ్వరీం తాం. మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణ నమోస్తుతే. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి తన్నో లక్ష్మీః ప్రచోదయాత్. దారిద్ర్య దుఃఖభయహారిణికాత్మధన్యా సర్వోపకారకరణాయ సదార్థచిత్త. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమః. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వత్యై దారిద్ర్య దుఃఖ భయహారిణికాత్మోపకారకరణాయ సదార్థచిత్త. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమః. మహాలక్ష్మీ నమః. మహాలక్ష్మీ స్వరూప లలితా పరాభట్టారికాయై నమో నమః. పుష్పాంజలిం సమర్పయామి. చెప్పండి. వేదోక్త సువర్ణ దివ్య మంత్ర పుష్ప అంజలిం సమర్పయామి. అంటే బంగారపు పుష్పాలతో వేయాలి. అవన్నీ వేయలేం కాబట్టి ఆ సమయంలో డబ్బులు అనేది మనం పెట్టుకుంటున్నాం. వేదోక్త అంటే మంత్రాలు, సువర్ణం అంటే బంగారం, దివ్యం అంటే అమ్మవారి తేజస్సుతో కూడుకున్న భక్తి శ్రద్ధలు అని ప్రదక్షిణం చేయండి. యాని కాని పాపాని జన్మాంతరృతాని జాతాని దాని ప్రదక్షిణ ప్రదక్షిణ పదే పదే బ్రహ్మా బ్రహ్మ కర్మ బ్రహ్మాత్మ బ్రహ్మ సంభవాయ త్రాయి మాం కృపయా దేవి శరణాగతవత్సలే అన్యదా శరణన్నాస్త్వమేవ శరణం మా తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష మహేశ్వరి. ఆత్మకృష్ణ నమస్కారాన్ని సమర్పయామి. వరసా శిరసా దృష్ట్యా మనసా చెప్పండి. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి. మీరు చేయగలిగితే మోకాళ్ళ మీద కానీ లేకపోతే ఒంగుని కానీ అమ్మవారికి నమస్కారం చేసుకో. కర్ణాభ్యాపణమోష్టాంగముచ్యతే సాష్టాంగ నమస్కారాన్ సమర్పయామి. కూర్చోండి, అందరూ కూడా కూర్చోండి. అక్షతలు పుష్పం కూర్చేయండి. వెళ్ళు, అలా వెళ్ళు, అలా వెళ్ళు, అక్కడి నుంచి ఇలా ఎక్కే, పైకి ఎక్కే.
పూజ చేయండి. అక్షతలు పూజ చేయండి. ఛత్రమార్చాదయామి, చామరేణ వీజయామి, నృత్యం దర్శయామి, గీతం శ్రావయామి, ఆందోళికానారోహయామి, అశ్వానారోహయామి, రథానారోహయామి, సంస్రాజోపచార భక్తియోపచార శక్త్యోపచార పూజ సమర్పయామి. అనేన చెప్పండి. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోయం ఇతి మాం మత్వా క్షమస్వ పరమేశ్వరి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. సర్వబాధా ప్రశమనం, సర్వ బాధ ప్రశమనం త్రైలోక్య అఖిలేశ్వరి ఏవమేవ త్వయా కార్య చేసుకుని ఇప్పుడు అమ్మవారి దగ్గర ఆ పుష్పాలు సమర్పించండి. రెండు అక్షతలు తీసుకుని నీళ్లు పోసుకుని కుడి చేతిలోకి వదిలిపెట్టండి తమలపాకులో కిందకి. అనేన మయా కృతేన శ్రీ సూక్త విధానేన కుంకుమ అర్చనేన భగవతి సర్వాత్మిక ఏతత్పరం సాంగ సపరివార సమేత మహాలక్ష్మి చరణ ఆరవింద అర్పితమస్తు. ఒక ట్రే తీసుకుని ఆ ఫోటోలు పూర్తి చేసిన ఫోటోలన్నీ కూడా తీసుకోండి. రాజా ఎదరు నిలబడితే నాకు తెలుస్తుంది, అయినా చెప్పడానికి గొంతు అరవడం తప్ప కోపాలు పౌరుషాలును. అందరూ కూడా మళ్ళా రెండు అక్షరాలు తీసుకుని అమ్మవారి మీద వేయండి. గచ్చ గచ్చ పరం యజ్ఞేన యజ్ఞమిదం దేవాస్తాని ధర్మాణి ప్రథమాన్యా సందేహనాకం మహిమాని సజంతే త్ర పూర్వే సాధ్యా సంతి దేవాః దేవీం స్వాత్మానం ప్రవేశయామి. 25వ తారీఖు రథసప్తమి, సూర్య నారాయణ జయంతిగా కొలుస్తాం మనం లోకంలో. ఆ రోజు సూర్యనారాయణమూర్తికి ఉదయం పంచామృత అభిషేకాలు అవి జరుగుతాయి. కుంకుమ యథావిధిగా ఉంటుంది. అలాగే సాయంత్రం 4 గంటల నుంచి సూర్య కళ్యాణం జరుగుతుంది. అందరూ రండి, దంపతియుక్తంగా వచ్చి సాయంత్రం పూట అమ్మవారిని దర్శనం చేసుకుంటూ ఉండండి చక్కగా. హారతులు అవుతాయి 6:30 నుంచి, హారతులు దర్శనం చేసుకోండి. మహా కష్టం వచ్చినప్పుడు అమ్మవారిని కొలవడం కాదు, నామస్మరణ చేయడం కాదు, ప్రతిరోజు చేస్తూ ఉండాలి. అందరూ కూడా ఇది సద్వినియోగం చేసుకోండి. మీతో పాటుగా రేపు 10 మంది వచ్చేలా తీసుకుని వచ్చి అమ్మవారిని అర్చించడం వల్ల సౌభాగ్యం అనేది కలుగుతుంది మీ అందరికీ కూడా. వెళ్ళి తీసుకుని ఆయన ఆ పటాలన్నీ వస్తారు, కింద నుంచి తీసుకో, ఇవి వస్తారు. ఆ ఫోటో ఏదైతే ఉందో అది కుంకుమ శుభ్రం చేసి ఆ ఫోటో ఇచ్చేసేయండి ఆయనకి.
అందరికీ కూడా తెలియచేయండి, 10 మందికి తెలియచేయండి, ఒకరు కాదు మనిషికి ఒక నలుగురు చెప్పునైనా తీసుకుని వస్తే ఆ కోటి కుంకుమార్చన అనేది చాలా సులువుగా మన అందరూ కూడా అమ్మవారికి సమర్పించిన వాళ్ళం అవుతాము. ఇదంతా మణిద్వీపం, ఇదంతా ప్రాకారం అంతా అమ్మవారిదే భావించి ఎవరికి ఆహ్వానం లేక ఆహ్వానించమనేది అనుకోకుండా తెలియలేదు అనే పదం, ఎందుకంటే రోడ్డు మీద అంత అడ్డంగా ఉంది, అది 60 అడుగులు అడ్డంగా ఉంది, అది 1-2 అడుగులు కాదు. మాకు ఇంకా తెలియదు అంటే నేను మరి ఏం చెప్పాలి? తెలియదు కాదు, మంద కాదు, మనకు సంబంధం లేదు అనుకుంటున్నారు. అలా అనుకోకండి. ఇదంతా కూడా ఏర్పాటు చేసింది మీరు అందరూ తరించడం కోసమే చేసింది. మీరు మీతో పాటుగా మీరు చేసుకోవడం సౌభాగ్యాన్ని 10 మందికి కల్పించిన వాళ్ళు అవుతారు. చక్కగా అమ్మవారికి అర్చింప చేయడం వల్ల 10 మందికి సౌభాగ్యాన్ని మీరు కలగజేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి దీన్ని